Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. స్టేట్ దగ్గరికి మనీషా, మిత్ర, అరవింద వస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరూ వస్తున్నారని చెప్పేసి అనుకోకుండా లక్ష్మి ముగ్గులు వేస్తూ ఉంటుంది. ఈలోపు ముగ్గు వేసి తన లోపలికి వెళ్ళిన తర్వాత కార్ స్టేజ్ దగ్గరికి వస్తుంది. అనుకోకుండా కార్లో నుంచి మనీషా, అరవింద్ ఇక మిత్ర దిగిన తర్వాత అదే సమయానికి లక్ష్మి అలా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడున్న అతని లోపలికి తీసుకెళ్ళిన తర్వాత రండి మేడం అని చెప్పేసి గెస్ట్ హౌస్ దగ్గరికి తీసుకెళ్తారు. అప్పుడు మనీషా అరవిందకి చేపట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మిత్ర మాత్రం కోపంగా మనీష వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే అరవింద అక్కడి నుంచి వెళ్ళి లగేజ్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటారు. ఈ లోపల లోపలికి వెళ్ళిన తర్వాత, మేడం మీరు ఫ్రెష్ అప్ కాండి, ఇక నేను వంట ప్రిపేర్ చేస్తాను. ఆంటీ చాలా హెడ్ఎక్ ఉంది, ఫస్ట్ టీ తాగుదాం ఆంటీ అని చెప్పేసి అంటుండగా, సరే మేడం నేను టీ తీసుకొస్తాను, ఈ లోపు మీరు ఫ్రెష్ కాండి అని చెప్పేసి ఇక అతను అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మరోవైపేమో మిత్ర కాస్త మందు తాగాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఇక తన లగేజ్లో మందు సీసాలు అలా ఉండేసరికి ఒక్కసారిగా ఇక అరవింద అలా లగేజ్ ఓపెన్ చేస్తుంది. నేను ఇక్కడ ప్రశాంతత నీకు తీసుకురావడానికి ఇక్కడికి వచ్చాను, అంతేకాని నువ్వు ఇలా డ్రింక్ చేయడానికి తీసుకురాలేదని చెప్పేసి అరవింద మిత్ర మీద చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆంటీ ఇక వదిలేసేయండి, లక్ష్మి చేయబట్టి ఇదంతా కదా, అసలు ఎప్పుడైనా ఇక మిత్ర ఈ డ్రింక్ అనేది అలవాటు చేసుకున్నారా, ఇది కావాలనే లక్ష్మి చేసిన పనికి కదా ఇలాంటి అలవాటు చేసుకున్నాడని చెప్పేసి అంటుండగా మనీష స్టాప్ it అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అదేంటంటే ఉన్నది కదా నేను అన్నాను, ఎందుకంటే లక్ష్మి చేయబట్టే కదా ఇప్పుడు ఫోర్ ఇయర్స్ నుంచి లక్ష్మి చేయబట్టే ఇక మిత్ర ఇలా అయ్యాడు. ఒకప్పుడు మిత్ర అంటే మిత్ర స్టేటస్ అంటే ఎలా ఉండేది, ఇది కావాలనే నమ్మక ద్రోహం చేసింది అని చెప్పేసి లక్ష్మి మీద లేనిపోని ఇక కోపం వచ్చేటట్టు చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అరవింద కోపంగా మాట్లాడేసరికి, ఆంటీ నువ్వు లక్ష్మిని మిత్రని దగ్గర చేయాలనుకుంటున్నావు, కానీ లక్ష్మి చచ్చి అది స్వర్గంలో ఉంది, ఎలాగైనా నేను ఇక మిత్రను పెళ్లి చేసుకొని ఆ ఇంటి కోడలైన తర్వాత అప్పుడు అప్పుడు నా విశ్వరూపం అందరికీ చూపెడతా ఆంటీ అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే మీరు ముందు ఫ్రెష్ అప్ కాండి ఈ లోపు అని చెప్పేసి ఇక ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక లక్ష్మి మాత్రం మరోవైపు ఇక టీ చేయాలని ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. అయ్యో లక్ష్మి, ఇప్పుడు మీ అన్నయ్య నన్ను చూశాడనుకో తిడతాడు, నువ్వేమో వంటగదిలో ఉన్నావు, నేను రెస్ట్ తీసుకో అని చెప్పాను కదా, ఇప్పుడు నైన్ మంత్స్, ఇక నువ్వు డెలివరీ టైం కూడా అవుతుంది, అంతేకాకుండా మనం చెక్ చెకప్ కూడా వెళ్ళాలి. లేదు వదిన ఏం కాదు, ఇలా వర్క్ చేస్తేనే ఫ్రీగా ఉంటుంది, నువ్వు ఇలా వర్క్ చేయి, మీ అన్నయ్య వచ్చి నన్ను తిడతాడు అని చెప్పేసి అంటుండగా, ఇబ్బ ఇబ్బంది పడకు వదిన, టీయే కదా చేస్తాలే అని చెప్పేసి లక్ష్మి టీ చేస్తూ ఉంటుంది. ఇక టీ తీసుకొచ్చిన తర్వాత మరోవైపేమో అరవింద కాస్త లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడున్నావు? నా మనసు చెప్తుంది నువ్వు బ్రతికున్నావని నా మనసు చెప్తుంది. దీక్షితులు గారు కూడా చెప్పారు నువ్వు ఎలాగైనా బ్రతికున్నావని. ఇది నిజమైతే నా ఇంటికి నువ్వు మళ్ళీ తిరిగి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటంటే ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి మనీష అంటుండగా అబ్బే ఏం లేదని చెప్పేసి ఇక అరవింద అనుకుంటూ ఉంటుంది. ఈలోపు టీ తీసుకొచ్చిన తర్వాత వెంటనే ఇక అందరు కూర్చొని మనీష, మిత్ర, అరవింద టీ తాగుతూ ఉంటారు. వెంటనే ఆ టీ తాగుతుండగా ఒక్కసారికి లక్ష్మి గుర్తొస్తుంది. ఇక వెంటనే అడుగుతూ ఉంటుంది, ఈ టీ ఎవరో మాకు తెలిసిన వాళ్ళలాగా చేసినట్టుగా అనిపిస్తుంది, ఎవరు చేశారు అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే ఇక అతను మా చెల్లి చేసింది మేడం అని చెప్పేసి అంటుండగా, అవునా మీ చెల్లి నాకు ఎందుకో దగ్గర బంధువులాగా నాకు త తెలిసిన కావలసిన వాళ్ళలాగా చేసినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక అరవింద అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇక మిత్ర కూడా ఇది లక్ష్మి చేసిన టీ లాగానే ఉంది అని చెప్పేసి ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉంటారు. మా చెల్లి చేసింది మేడం, తను చాలా వంటలు కూడా బాగా చేస్తుంది. అంతేకాదు మేడం, ఇప్పుడు తను ప్రెగ్నెన్సీ, ఇక ఇప్పుడు ఎలాగో ఈ వీక్లో డెలివరీ కూడా అయ్యే పొజిషన్ కూడా ఉంది మ్యామ్ అని చెప్పేసి అంటుండగా, అవునా, అయితే నీ చెల్లెలి ఇంత ప్రేమను కలిపి ఈ టీ పెట్టిందంటే తనని కంపల్సరీ నేను కలవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు అంత అర్జెంటా ఎందుకు కలవడం ఆంటీ, తర్వాత వెళ్ళి కలవచ్చు కదా, ఓన్లీ టీకే ఇంత ఎగ్జైట్ అవ్వాల్సిన అవసరమేంది అని చెప్పేసి మనీష అంటూ ఉంటుంది. లేదు, ఒక ప్రేమ దగ్గరైందంటే దాని ద్వారా ఆ బంధం కూడా దగ్గరైనట్టే. అంటే ఈ ప్రేమలో ఆ ప్రేమ దొరుకుతుందంటే తను కావలసిన మనిషి కాబట్టే అలా ఇక్కడ దాకా తీసుకొచ్చిందేమో, చెప్పలేమేమో లక్ష్మి అని చెప్పేసి విధంగా అనేసరికి ఒక్కసారిగా మనీష కోపంగా చూస్తూ ఉంటుంది. మామ్, లక్ష్మి గురించి తీయకని చెప్పాను కదా, నాకు నమ్మక ద్రోహం చేసింది ఆ లక్ష్మి అని చెప్పేసి అంటుండగా, లక్ష్మి నమ్మక ద్రోహం చేసిందో లేకపోతే ఇక ఎవరిని ఏం చేసి అలా వెళ్ళిందో, నందన్ కుటుంబాన్ని కాపాడడానికి వెళ్ళిందో అదంతా ఎప్పుడు బయటపడనో అప్పుడే బయటపడతాయి అని చెప్పేసి అంటుండగా, అసలు లక్ష్మి బ్రతికుంటేనే కదా ఆంటీ ఇక నిజానిజాలు బయటపడేది. నిజం అనేదే నేను మట్టిలో కప్పి పెట్టాను, ఇక ఎప్పటికీ లక్ష్మి రాదు. ఎలాగైనా నేను మిత్రను పెళ్లి చేసుకొని అప్పుడు అప్పుడు నేను మిత్రను తీసుకొని నేను బయటికి వెళ్తాను. మీ అందరినీ ఒక్కొక్క ఆట ఆడియకపోతే That is that is Manisha కాదు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే ఇక తను టీ పెట్టింది అన్నావు కదా, నేను తనని ఒకసారి చూడొచ్చా, నాకు ఎందుకో చూడాలనిపిస్తుందని చెప్పేసి అంటుండగా, సరే మేడం మా చెల్లిని చూస్తా అన్నారు కదా రాండి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. ఇక మరోవైపు అనుకోకుండా లక్ష్మి చూడడానికి అరవింద వెళ్తూ ఉంటుంది. ఈలోపు చెల్లి ఎక్కడుందని చెప్పేసి వెళ్తుండగా లోపల ఉందండి. ఇక లక్ష్మి మాత్రం అలా బట్టలు కుడుతూ ఉంటుంది. అరవింద లోపలికి వెళ్తూ ఉండగా అదే సమయానికి కిచెన్లోకి లక్ష్మి వెళ్ళిపోతుంది. రండి మేడం, చెల్లి లోపల ఉన్నట్టుంది. ఇక నేను మీ చెల్లికి ఎంత చెప్పినా కూడా తను వంట చేస్తానని మొండి పట్టు పడుతుందండి అని చెప్పేసి అంటుండగా, నమస్తే మేడం, ఇక మా ఆడబిడ్డ కాకపోతే తను ఇప్పుడు ప్రెగ్నెన్సీ కాకపోతే ఇప్పుడు తను ఎంత చెప్పినా పనితనమైతే అస్సలు మానది, ఎలాగైనా ఏదో ఒక చిన్న పని చేస్తానంటుంది. ఈయనేమో నన్ను కోపడుతూ ఉంటాడు. అయినా తనని ఎవరో చూడడానికే నేను ఇక్కడ దాకా వచ్చాను, ఓకే అని చెప్పేసి వెంటనే ఇక ఒక నిమిషం మేడం మా చెల్లిని రమ్మంటా అని చెప్పేసి ఇక కిచెన్లోకి వెళ్తూ ఉంటారు. అదే సమయానికి అరవింద తనతో మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపేమో ఇక ఎలాగైనా మనీష మిత్రను దగ్గర చేసుకొని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకుంటూ ఉంటుంది. మనీష కాస్త అరవింద్ లేని టైం చూసి ఇక మిత్రను లొంగ తీసుకోవాలని చూస్తూ ఉంటుంది. మిత్ర, లక్ష్మి చేసిన దానికి ఎలాగైనా నువ్వు ఇక కక్ష తీర్చుకోవాలి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. నిన్ను నమ్మక ద్రోహం చేసింది లక్ష్మిని నువ్వు ఇష్టపడి మళ్ళీ పెళ్లి చేసుకున్నావు, కాకపోతే లక్ష్మి ఇక ఎలాగైనా నీకు నమ్మక ద్రోహం చేసి నిన్ను ఇలా ఇక రోడ్డుకి ఇచ్చి ఎవరికి ఏ దక్కకుండా, అంతేకాకుండా నాకు కూడా దక్కకుండా ఇదంతా చేసింది. లక్ష్మి మీద ఎలాగైనా ఇక పగ తీర్చుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అయినా లక్ష్మి చేసిన దానికి ఎప్పటికీ ఎప్పటికీ క్షమించద్దు అని చెప్పేసి మిత్రకు లేనిపోని లక్ష్మి మీద చెప్తూ ఉంటుంది. అయినా లక్ష్మి చనిపోయిన తర్వాత ఇక నువ్వు లక్ష్మికి ఎలా దగ్గరవుతావు మిత్ర అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అరవింద్ అంటే ఏంటి మరీ మూడో నమ్మకంలాగా ఇక లక్ష్మిని మర్చిపోతావని ఇక్కడ తీసుకొచ్చింది. నేను ఒకటే చెప్తున్నాను, ఎలాగైనా నువ్వు లక్ష్మిని ఇక మర్చిపోవాలంటే ఇంకో పెళ్ళి చేసుకోవాలి, అలాగైతేనే లక్ష్మిని మరిచినంటుంటుంది అని చెప్పేసి అంటుండగా, ఏం మాట్లాడుతున్నావు మనీషా అని చెప్పేసి అంటుండగా, నిజం మిత్ర, నువ్వు ఎలాగైనా ఇంకో పెళ్ళి చేసుకుంటేనే లక్ష్మిని ఇక లైఫ్లో మర్చిపోయినట్టుంటుంది అని చెప్పేసి అంటుండగా అప్పుడు మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా మిత్రను నా వైపు తిప్పుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మనీషా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో లక్ష్మి కాస్త కిచెన్లో నుంచి బయటికి వస్తుండగా హాల్లో ఇక అరవింద ఉంటుంది. ఒక్కసారిగా ఇక లక్ష్మిని చూసి అరవింద షాక్ అయిపోతుంది. మరి అప్కమింగ్లో అరవింద లక్ష్మిని చూసి షాక్ అయిపోతుందా? మరి నిజాలు బయటపడి తను ప్రెగ్నెన్సీ అని తెలుస్తున్న తర్వాత లక్ష్మిని ఇంటికి తీసుకెళ్తుందా? మరి మనీష ఎలాగైనా లక్ష్మి చనిపోయిందని ఇక మిత్రను పెళ్లి చేసుకుంటుందనేదా వచ్చే అప్కమింగ్లో మీకు అప్లోడ్ చేస్తాం. మిస్.